దాస్ గారు నమస్తే.
నమస్తే అన్న.
ఏంది తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ తల్లి విగ్రహం మీద రచ్చ జరుగుతుంది, ఏంది రచ్చ, ఏం చెప్తావు? అసలు ఏంటి ఈ విగ్రహం గురించి రచ్చ ఏంది? కేసీఆర్ బ్యాచ్
అసలు తెలంగాణ తల్లి విగ్రహం మీద నీచ రాజకీయం చేయడానికి ముందు కేసీఆర్ కుటుంబానికి బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుండాలన్న. ఏం చక్కగా తెలంగాణ తల్లి విగ్రహం ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పెడతారు. అసలు తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఏందన్న? తెలంగాణ రాష్ట్ర పోరాటానికి అప్పుడు గుర్తుగా ఎంతోమంది బలిదానాలు ఇచ్చిళ్ళు, రాష్ట్రం సాధించుకోవడానికి ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసిండ్రు.
క్రమంలో
వాళ్ళ గుర్తుగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకున్నాము. తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇట్లా ఒక నిరుపేదలకు గుర్తుగా ఉండాలి. తెలంగాణ తల్లి అంటే తిండి పెట్టే తల్లిలాగా ఉండాలి.
తిండి పెట్టే తల్లి,
కానీ గత ప్రభుత్వంలో కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా పెట్టిండు? నెత్తి మీద బంగారు కిరీటం పెట్టిండు, మొత్తం బంగారు నగలేసి పెట్టిండు విగ్రహానికి.
నా బంగారు కిరీటం ఉంది,
అది తెలంగాణ తల్లి అవుద్దా ఆ విగ్రహం? ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం గుర్తు కనిపిస్తుంది అన్న. దీనిపై కూడా అసలు అసెంబ్లీకి రా చేత కాకుండా అసెంబ్లీ ముందు డ్రామాలు కేటీఆర్, హరీష్ రావు, వీడు ఒకటి దాకిండు మాకు పాడి కౌశిక్ రెడ్డి గారు.
పాడి కౌశిక్ రెడ్డి.
వీళ్ళు అసెంబ్లీ పోయి ఓ ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు సలహాలు ఇచ్చేది పోక వీళ్ళు చేసే ప్రతి పనిలో ఏదో పుల్ల పెడతారన్న. తెలంగాణ తల్లి ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఇప్పుడు ఎంత చక్కగా ఉంది. అసలు గతంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం అసలు తెలంగాణ తల్లి విగ్రహమేనా? ఆ దొరల బాణాల బల్బుగా పెట్టుకున్నది అది.
అంతే. యాక్చువల్గా విగ్రహం కూడా
అసలు తెలంగాణ తల్లి ఎంత సింపుల్గా ఉండాలి. అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కవిత కోసం పెట్టినట్టు ఉంది విగ్రహం.
తెలంగాణ కవితక్క విగ్రహం అది.
తెలంగాణ కవితక్క విగ్రహం అది అసలు
కేసీఆర్ తన బిడ్డ విగ్రహం పెట్టుకున్నాడు
దాని బిడ్డకు పెట్టుకున్న బంగారు నగలు వేసి పెట్టుకున్నట్టు ఉంది, కానీ అది తెలంగాణ ప్రజలకు గుర్తుగా పెట్టినట్టు లేదు. కనీసం అసలు ఇప్పుడు 10 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రి చేసినావు, ఏ రోజైనా ఇప్పుడు నువ్వు ఓడిపోయినా కానీ అసెంబ్లీకి వచ్చినావా?
అది.
అసలు ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వస్తున్నావు నువ్వు? ఫామ్ హౌస్లోకి అసలు బయటికి రావు, నువ్వు అసెంబ్లీకి రావు. మళ్ళీ నీకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహంతో నీకేం సంబంధం?
లిక్కర్ దందాలో 100 కోట్లు తిన్న కవిత అయితే ఆ బంగారు కిరీటం, వజ్రాల నెక్లెస్లు.
అలాంటి సరే తెలంగాణ తల్లి అలాంటి అవినీతి ఏమైనా చేస్తే అన్ని కోట్లు వచ్చినాయి కాబట్టి ఇది విగ్రహాలకు కిరీటాలు ఇట్లా పెట్టుకుని ఉంటారు. తెలంగాణ తల్లి అంటే పోరాటం చేసిన వ్యక్తి కదా, పోరాటానికి గుర్తుకు కదా మేము పెట్టుకున్నది అది.
ఎస్, అవును. మన ప్రత్యేక రాష్ట్రం వచ్చినాక తెలంగాణ తల్లి అని పెట్టుకున్నారు.
మరి ప్రత్యేక రాష్ట్రం వచ్చినాక తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టుకుంటున్నాం. 10 సంవత్సరాలు అసలు నువ్వు తెలంగాణ నువ్వు చేసింది ఏముంది? ఓ తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని నువ్వు 2 సార్లు అధికారంలోకి వచ్చి నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది తప్పితే నువ్వు తెలంగాణకు చేసింది ఏముంది? ఎంతోమంది అమరవీరులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే వాళ్ళ కుటుంబాలు ఈరోజు ఏమైనా సంతోషంగా ఉన్నాయా? వాళ్ళ కుటుంబాలకు నువ్వేమైనా చేసినావా? ఏం చేసినావు నువ్వు?
కళాకారులు డప్పులు కొట్టుకొని పాటలు పాడి మీటింగ్లు పెట్టుకొని తెలంగాణ సాధించుకున్నారు. కనీసం వాళ్ళకైనా గుర్తింపించినావు నువ్వు? అసలు గద్దరన్నకు ఏమైనా గుర్తింపించినావా?
తెలంగాణ గద్దర్.
తెలంగాణ గద్దరన్న ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ అయింది గద్దరన్న గలంతో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది.
అవును పాపం.
అలాంటి గద్దరన్నకు నువ్వు ఏదన్నా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు ఏదన్నా గుర్తింపించినావా?
చిన్న పదవి ఇవ్వలేకపోయాడు.
చిన్న పదవి ఇచ్చావా నువ్వు? నీ కుటుంబంలో అందరికీ, నీ బిడ్డకు ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీ ఇచ్చినావు, ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్సీ తీసుకున్నావు, నీ కొడుకు ఎక్కడ అమెరికాలో బాత్రూమ్ కట్టడం తీసుకొచ్చి మినిస్టర్ చేసుకున్నావు, నీ అల్లునికి మినిస్టర్ ఇచ్చినావు, నీ కుటుంబం మొత్తం మంచిగా సెటిల్ చేసుకున్నావు. మరి ఏ రోజైనా మా తెలంగాణ బిడ్డలను నువ్వు పట్టించుకున్న పాపాన పోయినావా? ఈరోజు రేవంత్ రెడ్డి పాలన మీద నీకు ఎందుకు అంత కుళ్ళు? ఆయన చేసే పనులకు ఎందుకు నువ్వు అడ్డంకులు ఎత్తాను? మీరు అసెంబ్లీకి పోయినప్పుడు మీరు అసెంబ్లీ ముంగడ పోయి చిల్లర గొడవలు చేయడం ఎందుకు?
ఇప్పుడు ఏదో అదాన్ని చొక్కాలు వేసుకొని కేటీఆర్ ఎమ్మెల్యేలు బ్యాచ్లు అందరినీ వేసుకొని అసెంబ్లీలోకి వస్తుంటే ఆ టీ షర్ట్లు వేసుకొని లోపలికి అలౌ చేయనని చెప్పి మార్షల్స్ అడ్డుకున్నారు.
అవును, అంటే ఆయన రాహుల్ గాంధీ పార్లమెంట్కి పోతాడు కదా టీ షర్ట్లు వేసుకున్నట్టు, ఆయన వేసుకున్న టీ షర్ట్లకు ఈయన వేసుకున్న టీ షర్ట్లకు తేడా ఉంది కదా.
ఆయన తేడా ఉంది కదా, తేడా ఉంది.
ఏం చెప్తావు నువ్వు? ప్రజల సమస్యలపై నువ్వు ఏదన్నా వచ్చి నువ్వు నీకు తోచిన మాటలు మాట్లాడి సహాయం చేసే విధంగా ఉండాలి. కానీ
కేటీఆర్ని వాళ్ళు ఎత్తి స్టేషన్లో పెట్టారు కదా.
కేటీఆర్ ఏంది, కేసీఆర్ని కూడా ఎత్తి నొక్కుతారన్న.
ఇప్పుడు
ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన, నేను దేశాన్ని సాధించిన గాంధీ అయినా అయితే రాష్ట్రాన్ని సాధించిన గాంధీ నేను అని చెప్పుకుంటాను. ఈయన సరే, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనుకున్నాను అయితే నువ్వు గెలిచినా ఓడిపోయినా నిత్యం ప్రజల సమస్యలపై పోరాటం చేయి. నువ్వు ప్రజలకు అండగా పొద్దున్న అయితే ప్రజల్లో ఉండు. నీ కుటుంబ లాభాల కోసం మీ కేసులు కొట్టేసుకోవడానికి కోసం ఏంటి చిల్లర రాజకీయాలు?
అంటే ఈ చెరువులన్నీ కబ్జా చేసిన కేసీఆర్ హయాంలో కోట్ల కోట్ల రూపాయలు లంచాలు తిని చెరువులన్నీ కబ్జా చేశారు. అవన్నీ చేసి ఇప్పుడు అంతా క్లియర్ చేసి హైడ్రాతో చాలా ఒక విప్లవం లాగా చేస్తున్నారు రేవంత్ గారు.
అవును,
దాన్ని ఏమంటావు, ప్రజలు అంగీకరిస్తున్నారా?
ప్రజలు 100% అంగీకరిస్తారన్న. నువ్వు చెరువులు లేకుండా ప్రతి చెరువును కబ్జా చేసి నువ్వు అంతంత బిల్డింగ్లు కట్టుకున్నావే, ఎట్లా ఎలా పర్మిషన్లు ఇచ్చినావు నువ్వు?
వర్షాలు పడినప్పుడల్లా సిటీ మునిగిపోతుంది.
వర్షాలు పడినప్పుడు అరే సరే ఇప్పుడు ఆ బిల్డింగ్లు కూలగొట్టొద్దు అంటారు. రేపు పొద్దున్న వర్షాలు పడితే నీళ్ళు ఏడాగుతాయి, రోడ్ల మీదకి వస్తాయి కదా, మళ్ళీ ప్రజల ఇల్లు కదా కొట్టుకుపోయేటి, ప్రజలకే కదా సమస్యలు.
అంతే కదా,
మరి ఆ రోజు మళ్ళీ ఏమంటారు, రోడ్ల మీదకి నీళ్ళు వచ్చినా కూడా ప్రభుత్వం పట్టించుకోలే అంటారు. మీ అయ్యా హైదరాబాద్ అంతా మునిగిపోతే పైన హెలికాప్టర్లో తిరిగిండు. హెలికాప్టర్లో తిరిగితే ఏమవుతుంది? నువ్వు రోడ్ల మీద తిరుగుతావు కదా, నీ సమస్యలు తెలిసేది.
తెలిసేది. అవును.
నువ్వు హెలికాప్టర్లో తిరిగి నువ్వు ఏడ చెరువులు కనబడతాడు, నువ్వు ఇష్ట విచ్చల విడిగా పర్మిషన్లు ఇచ్చి బిల్డింగ్లు కట్టించినావు. అంటే రాష్ట్రాన్ని నువ్వు ఏం అభివృద్ధి చేసినావు? నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినావు తప్పితే నువ్వు రాష్ట్రాన్ని ఏ రోజు అభివృద్ధి చేయలేవు. ఈ 10 సంవత్సరాలు నువ్వు చేయని అవినీతి లేదు, చేయని దోపిడీ లేదు తెలంగాణలో.
ఇప్పుడు మా ఆంధ్ర ఉందన్న, ఆంధ్రలో తెలుగు తల్లి విగ్రహం ఉంటుంది, చక్కగా నేత చీర కట్టుకొని మళ్ళీ పాట కూడా ఉంది, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళహారతులని.
మల్లెపూల దండ వేసుకొని చక్కగా ఉంటుంది తెలుగు తల్లి విగ్రహం. ఇది తెలంగాణ తల్లి అని చెప్పి ఆ బంగారపు నగలు, బంగారపు హారాలు, బంగారపు నెక్లెస్లు, బంగారపు కిరీటాలు, వడ్డాణాలు, ఇదేంది? ఇదే ఆ తెలంగాణ తల్లి?
ఇదే దొరల పాలనలో దొరలు అట్లనే చేసుకుంటారు కన్నా. నువ్వు చేసిన అవినీతి సొమ్ముతో దొరలు ఎలాంటి విచ్చలవిడిగా జల్సాలు చేస్తారు? నువ్వు అదే తెలంగాణ తల్లికి కూడా పెడతానంటే మేము ఎట్లా ఊరుకుంటాం?
ఆ తెలంగాణ తల్లిలాగా లేదు.
ఈ తెలంగాణ నువ్వు నీ యొక్క కుటుంబం పోరాడితే రాలే, నువ్వు చేసింది ఏం లేదు అల్లా. నీ కొడుకు లేడు తెలంగాణ ఉద్యమం అప్పుడు, నీ బిడ్డ లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నారు. ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసింళ్ళు తెలంగాణ కోసం.
సోనియా అంత జరిగిన తర్వాత సోనియా ఇచ్చింది తెలంగాణ రాష్ట్రం.
ఈరోజు సోనియా గాంధీ బర్త్డే రోజు కూడా సోనియా గాంధీ మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు విచ్చలవిడిగా మీమ్స్, అసభ్య ప్రచారాలు.
ఏ తెలంగాణ తల్లి మీద?
అరే అసలు మహిళలకు కూడా మీరు ఏ రోజైనా మీరు మహిళలకు గౌరవించిల్లా? నీ బిడ్డ ఒకతైనా తెలంగాణలో మహిళ అంటే తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ మహిళలు కాదా? నీ బిడ్డ అవినీతి చేసి జైలు పోయింది, ఏ ఉద్యమం చేసి పోరాటం చేసి ప్రజలకు మంచి పనులు చేసి పోలే. ఒక మహిళ లిక్కర్ వ్యాపారంలో ఎలా తలదూరుస్తుంది? ఇదా నీ కుటుంబ సాంప్రదాయం? నీ బిడ్డ చేసింది ఏంది? మద్యం కేసులో జైలు పోయింది. ఈ మొత్తం అవినీతి చేసింది తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు తెలంగాణకి. మళ్ళీ నీతి వాక్యాలు శుద్ధపూస మాటలు మాట్లాడతారు.
ఏదైనా ఇప్పుడైతే రేవంత్ గారి విగ్రహాన్ని నువ్వు సపోర్ట్ చేస్తావా, కిరీటాలు పెట్టుకున్న కేసీఆర్ విగ్రహాన్ని సపోర్ట్ చేస్తావా?
100% నేను ఒక్కని కాదన్న, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి పెట్టే విగ్రహానికే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే తెలంగాణ తల్లి ఏం చక్కగా మాకు గరీబోళ్ళకి కావాల్సిన విగ్రహం పెట్టుకున్నాం మేము తెలంగాణ తల్లికి. మేమైతే ఏం దొరల పెత్తనానికి పెట్టుకోలే కదా అన్న. నిరుపేదలకు బుక్కటి బువ్వ పెట్టేదే తెలంగాణ తల్లి. అలాంటి తెలంగాణ తల్లి అలానే ఉంటుంది.
ఇంకో విషయం అన్న, ఇప్పుడు తెలంగాణ అంటే టీజీ ఇది ఎక్కువగా పలుకుతుంది. తెలంగాణ అనగానే టీజీ అనేది కనిపిస్తుంది.
అవునన్న,
కానీ కేసీఆర్ ఇప్పుడు టిఎస్ అని పెట్టేవాడు అప్పుడు, అంటే టీఆర్ఎస్ మధ్యలో ఆర్ తప్పి టిఎస్ అని పెట్టాడంటే టీఆర్ఎస్ లాగా అనిపించేలా పెట్టాడు.
అప్పుడు టీఎస్ అని పెట్టిండు, టీఆర్ఎస్ అని పెట్టిండు. అవును,
తెలంగాణ స్టేట్ని టిఎస్ అని పెట్టాడు. దాన్ని తీసి రేవంత్ గారు టీజీ అని పెట్టాడు.
టీజీ అని పెట్టిండు. తెలంగాణ ఉద్యమం అప్పుడే మనం టీజీ అని పెట్టుకున్నాం. తెలంగాణ రాముందుకే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు బండ్ల మీద అప్పుడు ఏపీ అని ఉంటే మేము తీసేసి టీజీ అని పెట్టుకున్నాం. మేము పెయింట్తో రాసుకున్నాం అన్న. ఆ రోజు మాకు తెలంగాణ ప్రత్యేకంగా టీజీ అని ఆమోదం లేకున్నా కూడా మేము తెలంగాణ అప్పుడు ఉద్యమం అప్పుడే జేఏసీ వాళ్ళు అది ఉద్యమం అప్పుడే మేము టీజీ అని పెట్టుకున్నాం.
ఓకే ఓకే, ఏపీ తీసేసి టీజీ అని పెట్టుకున్నారు.
టీజీ అని మేము పెట్టుకున్నాం.
ఓకే,
అది నీ కుటుంబం, నువ్వు ఒక్కనే కాదు, రాష్ట్ర ప్రజలందరూ పెట్టుకున్నారు.
టీఆర్ఎస్ పదవిలోకి అధికారంలోకి రాగానే అది తీసి టీఎస్ చేసాడు.
అసలు నువ్వు టీఆర్ఎస్ అనే పార్టీని తీసుకొని బీఆర్ఎస్ అని మార్చుకున్నావు. నువ్వు తీసేసినావు. తెలంగాణ మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు.
ఎస్, టీఆర్ఎస్లోంచి తెలంగాణనే తీసాడు.
టీఆర్ఎస్ నుండి తెలంగాణ తీసేసింది నువ్వు కదా.
నువ్వు తీసేసినావు టీఆర్ఎస్ను, టీఆర్ఎస్ని తీసేసి బీఆర్ఎస్ అని పెట్టుకున్నావు. తెలంగాణ మీద నీకు ఎక్కడ ప్రేమ ఉంది? నువ్వు అవసరానికి తెలంగాణను వాడుకున్నావు.
ఎస్ ఎస్, సంపాదన కోసం వాడుకున్నాడు,
నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు తెలంగాణను వాడుకున్నావు, తెలంగాణ అనే పేరును వాడుకున్నావు, తెలంగాణ ప్రజలను వాడుకున్నావు, అమరవీరులను వాళ్ళ కుటుంబాలను వాడుకున్నావు. నువ్వు అధికారంలోకి వచ్చినాక ఎవరిని పట్టించుకున్నావు? ఎవరిని పట్టించుకోలేదు. నీ స్వార్థం కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం, నువ్వు డబ్బు కోసం తెలంగాణను వాడుకున్నావు తప్పితే నువ్వు తెలంగాణ మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు.
అధికారం కోసం, డబ్బు కోసం. ఎస్
నీకు ఎలాంటి ఏమన్నా ప్రేమ ఉంటే నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. నువ్వు అసెంబ్లీకి ఎందుకు రావట్లేవు?
ఎస్,
నువ్వు అసెంబ్లీకి వద్దా నువ్వు చేసిన అవినీతులు అన్నీ బయట పెడతారనే కదా.
ఇప్పుడు మాకు అదే బాధ కదా, జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి రావట్లేదు ఏపీలో కూడా.
రారన్న వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు అన్నదమ్ములు కదా వీళ్ళిద్దరు.
మళ్ళీ కేసీఆర్ కేటీఆర్ అంటాడు, చంద్రబాబు రేవంత్ రెడ్డి ఒకటే. చంద్రబాబు ఏం చెప్తే రేవంత్ రెడ్డి, రెండు రాష్ట్రాలు ఒకటే అన్న.
ఎలా అవుతుందన్న?
ఎవరి రాష్ట్రం వాళ్ళకి ఎవరి పాలన వారికి.
ఎవరి పాలన వాళ్ళదే.
ఇప్పుడు ఈయన కాంగ్రెస్లో ఉన్నాడు, ఆయన బీజేపీతో కూటమిలో ఉన్నాడు, ఎలా ఒకటవుతారు?
ఎలా ఒకటి అవుతుంది?
అంటే అవసరం ఉన్నప్పుడు మనసులో మాట్లాడి, అవసరం లేనప్పుడు ఒకరినొకరు తిట్టుకోవడం ఇదా? ఇదా నీ అవసరానికి? అప్పుడు చంద్రబాబు నాయుడు పొగిడినావు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నీ అయ్యా కేటీఆర్, కేటీఆర్ నీ అయ్యా కేసీఆర్ చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు, అది మర్చిపోయినావు నువ్వు.
కేసీఆర్.
ఈరోజు చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెడితేనే కదా నీ అయ్యా ఒక మంత్రి అయ్యి ఒక గుర్తింపు వచ్చింది మీ అయ్యకు.
అప్పుడు వీళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయన్న?
అప్పుడు ఎక్కడే అన్న వీళ్ళకి ఆస్తులు? తెలంగాణ ఉద్యమాన్ని ఒక ముసుగులు కదా వీళ్ళు సంపాదించుకున్నది.
ఇప్పుడు ఎంత వరకు ఉండొచ్చు వీళ్ళ ఆస్తులు?
ఇప్పుడు ఈ లక్షల కోట్లే
ఓ,
చెప్పడానికి ఏముందన్న, మనం చెప్పలేమా వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయో.
అయినా ఇంకా ఆశ ఏంటి వాళ్ళకి పదవుల మీద, డబ్బు మీద?
అంతే పిచ్చి అది వాళ్ళకు. దొరలకు ఎట్లుంటుంది అన్న, మొత్తం రాష్ట్రంలో అందరూ కేసీఆర్ కాళ్ళ దగ్గర పోవాలనే ఉంటుంది. నీ అయ్య ముఖ్యమంత్రి అయితే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పోయి కాళ్ళు పట్టుకునేది కేసీఆర్ కాళ్ళు. ఇది బానిస పాలన అది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి కాళ్ళు ఎవరు పట్టుకోవట్లేరు? ఎందుకే? ఎందుకు పట్టుకోవట్లేరు? అంటే ఒక ప్రజానాయకుడికి ఒక బానిస పెట్టేటోడికి తేడా ఇదే కదా.
నువ్వు చెప్పేదంటే సేమ్ మా ఏపీలో కూడా అంత. జగన్మోహన్ రెడ్డి అందరూ కాళ్ళు పట్టించుకునేవాడు, దళితులు
కాళ్ళు మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కార్యకర్త కాళ్ళు పట్టుకున్నా తిరిగి మళ్ళీ నీ కాళ్ళు పట్టుకుంటాను పట్టుకుంటున్నావు.
అవును, ఈయనైతే జగన్మోహన్ రెడ్డి అయితే దళితులు బీసీలు అందరి చేత కాళ్ళు నొక్కించుకుంటాడు.
అసలు కేసీఆర్ దళితుని ఇంటికే రాని, లోపలికే రానియాడు.
ఓ సరిపోయారు జగన్ కేసీఆర్ ఇద్దరు.
నువ్వు తాటికొండ రాజయ్యకు నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి, ఓ దళితుడని ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి నువ్వు ఎన్ని రోజులు ఉంచినావు ఆయనని? చెప్పు, ఎన్ని రోజులు ఉంచినావు? తీసేసినావు కదా. మరి నీకు ఇంకా దళితులు అంటే ప్రేమ ఎక్కడ నీకు? నీకు ఈరోజు దళితుల మీద ప్రేమ పుట్టుకొస్తుంది నీకు. ఈరోజు మీ ప్రభుత్వంలో రైతులు ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు అది చెప్పవు. ఈరోజు రైతులు గుర్తుకొచ్చింది నీకు.
ఏదైనా బరాబర్ రేవంత్ అన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ ప్రజలందరూ సమర్థిస్తున్నారంటావా?
100% సమర్థిస్తారన్న, బరాబర్.
బరాబర్, సమస్య లేదు.
ఇక తెలంగాణలో కేసీఆర్ కుటుంబం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మళ్ళీ అధికారంకి వచ్చేది లేదు, సచ్చేది లేదు, అంతే.
ఓకే. సో తెలంగాణ తల్లి విగ్రహం చూస్తుంటే కవితకు గుర్తుకొస్తుంది నీకు,
ఆ కిరీటం పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం చూస్తే కవితే గుర్తుకొస్తుంది నాకు.
కవిత గుర్తుకొస్తుంది,
ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం చూస్తే నాకు అమరవీరులు, తెలంగాణ పోరాటాలు ఇవన్నీ గుర్తుకొస్తాయి నాకు.
బిడ్డకి అన్నం పెట్టే తల్లి గుర్తుకొస్తుంది.
బిడ్డకు అన్నం పెట్టే తల్లి గుర్తుకొస్తుంది.
ఎస్, ఓకే అన్న, మంచి విషయాలు చర్చించావన్నా, thank you.
ఓకే, thank you అన్న.